విశాఖపట్నము గాజువాక లంకవారి గ్రౌండ్లో వినాయక చవితికి ప్రతి సంవత్సరము వలె ఈ సంవత్సరం కూడా వినాయకుని చీరల వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగినది. ఈ విషయం అందరికీ తెలిసినదే. చీరల వినాయకుడి సాక్షిగా కొంతమంది ఆడ మగవారిని టీంలుగా, గ్యాంగ్లుగా ఏర్పరిచి కమిటీవారిని అన్యాయం జరిగిన చోట ఇది అన్యాయం అని అడిగిన భక్తులను అన్యాయంగా ఆడవారిని, పిల్లలను, పెద్దలను అని కూడా చూడకుండా అడిగిన వారిని నిర్దాక్షిణ్యంగా గొడవపడి కొట్టుటకుగాను ఒక టీం ఏర్పరచుకున్నట్లుగా వారు ప్రవర్తించి భక్తులను తీవ్ర ఇబ్బందుల పాలు చేయుచున్నారు. విశాఖ పోలీసు కమిషనర్ గణపతిని దర్శించు భక్తుల నుండి టికెట్ రూపంలో ఎటువంటి రుసుము భక్తుల నుండి వసూలు చేయరాదు అని నిబంధనను యాజమాన్యం బేఖాతరు చేస్తూ ఉచిత దర్శనమునకు చిల్లులు పడే విధంగా, అవకాశం లేని విధంగా చేయుచున్నారు. అడగగా ఆర్గనైజ్ చేయు సిబ్బందికి సాలరీస్ ఇవ్వాలి అందుకు అన్న విధంగా సమాధానాలు వస్తున్నాయి. ఈ విషయం మీద తక్షణం పోలీస్ కమిషనర్ స్పందించి గొడవపడి భక్తులను కొట్టి దురుసుగా ప్రవర్తించిన వారిపై యాక్షన్ తీసుకుని పునరావృతం జరగకుండా చూడాలి అని ప్రజలు కోరుకుంటున్నారా? గాజువాక లంకావారి మైదానంలో భక్తులపై నిర్వాహకుల దాడి. ఉచిత దర్శనం కల్పించాలని కోరిన వారిపై చేయి చేసుకున్న వైనం. బలవంతపు వసూళ్లు ఆపాలి. పోలీసు కమిషనర్ ఆదేశాలు బేఖాతరు చేస్తూ టిక్కెట్ల పేరుతో వసూళ్లు అరికట్టాలి. చోద్యం చూస్తున్న అధికారులు, పోలీసులు. గ్యాంగ్ దాడిలో చిన్నారికి గాయాలైనట్లు సమాచారం. రక్తం కారుతుండడంతో ఆసుపత్రికి తరలించినట్లు తెలుస్తోంది. ఫోన్లో వీడియోలు తీస్తున్నారని అనుమానం వచ్చిన భక్తుల ఫోన్లను లాక్కుని తమ వద్ద పెట్టుకుంటున్న నిర్వాహకులు ఇది అన్యాయం అని భక్తులకు తీరని అవమానంగా భావిస్తున్నారు. నిర్వాహకుల గుట్టు ఎక్కడ బయటపడుతుందో అని భయము కావచ్చు అని భక్తుల నోట వినిపించుచున్నాయి.
ఆవిడ ఈ అమ్మాయిని ఉసిగొలుపుతుంది, అబ్బాయిని కొడుతూ మేము చూసుకుంటామని.
ఇక్కడ దాకా వచ్చాక 25 అడుగుతున్నారు. హోల్డింగ్ అడిగాం, హోల్డింగ్ అడిగాం అంతే. దానికేటుంది?
ఎందుకు వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? వీడియో తీస్తే ప్రాబ్లం ఏంటి? ఏ కోర్టు ఆర్డర్ రాలేదు, ఏం లేదు. వీళ్ళు దౌర్జన్యంగా డబ్బులు దొబ్బుతున్నారు. ఎందుకు ఎగురుతున్నారు? ఎందుకు ఎగురుతున్నారు? అమ్మాయి రౌడీ, అమ్మాయి కాదు రౌడీ, తను రౌడీ, అమ్మాయి రౌడీ, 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 అమ్మాయి రౌడీ, అమ్మాయి రౌడీ, రౌడీ చేస్తుంది, అమ్మాయి రౌడీ చేస్తుంది. అమ్మాయి వెళ్ళిపోతుంది సైలెంట్ గా. రౌడీజం చేస్తుంది అమ్మాయి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. ఆడాలు మగాళ్ళు లేదు, కొట్టేస్తున్నారు. రౌడీ అమ్మాయి, రౌడీ అది అమ్మాయి రౌడీ.
లేడీ రౌడీ అమ్మాయి రౌడీజం చేస్తున్నారు.
ఏమన్నా వీడియో తీయన్నాను, ఇది వీడియో తీ.
తీస్తున్నా, వీడియో తీస్తున్నాం, ఏం పర్లేదు. లాక్కోండి, ఇంకో 2 సార్లు లాక్కోండి, అది కూడా వీడియోలో వస్తుంది.
తీయమ్మా, తీయమనమ్మా, తీయమనమ్మా.
రాదమ్మా, పోలీస్ స్టేషన్ ఎవిడెన్స్ ఇవే ఉంటుందమ్మా, ఇవే ఉంటాయి ఎవిడెన్స్.
ఇదేటమ్మా, దామ్మా, తీయమను, దా తీయమను.
ఎవిడెన్స్ ఇవే ఉంటాయి స్టేషన్ లో మాట్లాడినప్పుడు ఇవే వస్తాయి.
కోర్టు ఆర్డర్ వచ్చింది అన్నారన్నా.
చూపిద్దా
అడిగితే కోర్టు ఆర్డర్ ఇచ్చింది అన్నారు. అడిగితే కొట్టివారు చేయి అనమాట. అడిగితే అమ్మాయిలు కాదు, అమ్మాయి రౌడీలు పెట్టుకుంటున్నారు.
అన్న నిన్ను కొట్టిందా లాక్కురాడే కదా. అదిగో ఆ కుర్రాడు, ఇగో అదిగో ఈ అమ్మాయి రౌడీజం, అగో రౌడీజం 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 కొట్టుకు పడుతుంది, రౌడీజం చేస్తుంది.
తల్లి ఆగు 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 ఆగమ్మా, అమ్మా ఆగు, అమ్మా ఆగురా, అమ్మా తల్లి ఆల్కి మీకు తేడా లేదా? ఆగండి అమ్మా, ఆగండి, ఆగండి తల్లి, తల్లి ఆగండి రా, తల్లి ఆగండి అమ్మా.
నేను చెప్పినప్పుడు
ఏయ్
తీసేయాలి పిల్ల, అడి పంపించు, అడి పంపించు,
ఆవిడ రమ్మను, ఆవిడ రమ్మను.
మళ్ళీ పంపించు.
ఏయ్ పంతులు గారు మీరేనా? అడ్డు ఆ అమ్మాయిని రమ్మనండి, ఆ అమ్మాయిని రమ్మనండి, ఆ అమ్మాయి కొడుతుంది. రా ఒకసారి దగ్గరకు వచ్చి మాట్లాడు, దగ్గరకు వచ్చి మాట్లాడు ఒకసారి. దేవుడి దగ్గర గవర్నమెంట్ అన్నప్పుడు కొట్టకూడదు. ఎవరు కొడతారు? ఎవరు కొడతారు? ఆ అమ్మాయి ఎందుకు కొడుతుంది?
ఆడపిల్ల ఆడపిల్ల ఉండాలి.
ఎవరిని కొట్టేస్తుంది?
రౌడీ పెట్టారు.
ఏంటి ఎంతమంది కొట్టేస్తుందా? ఎవరిని కొడేస్తుంది? మొగోళ్ళు కొడుతుందా? మొగోళ్ళు కొడుతుందా? ఎవరి కష్టమైతే అది సొల్లాపన్నా మేము వీడియో తెస్తున్నాం. అక్కడ ఆవిడేమో నువ్వు వెళ్ళి కొట్టు కొట్టంటే ఈవిడ వచ్చి కొడుతుంది. ఏంటి అంత కొట్టు కొట్టంటే కొట్టేస్తే ఎవరు ఏరి పాపలు
అందరూ
లేడీని ఈవిడ ఈవిడ ఈవిడే ఈవిడ ఆ అబ్బాయి చేత కొట్టిందని పంపించింది. లేడీని ఈవిడ ఈవిడ ఈవిడే ఈవిడ ఆ అబ్బాయి చేత కొట్టిందని పంపించింది. ఆవిడ ఈ అమ్మాయిని ఉసిగొలుపుతుంది, అబ్బాయిని కొట్టు మేము చూసుకుంటామని.
ఇక్కడ దాకా వచ్చాక 25 అడుగుతున్నారు. హోల్డింగ్ అడిగాం.
అయితే విషయం ఏంటంటే శాలరీస్కి మెయింటెనెన్స్కి 20 రూపాయలు టికెట్ తీసుకుంటున్నా, అదే వచ్చింది.
ఒక భక్తుడు వచ్చినప్పుడు మీరు ఎక్కడ పెట్టాలి?
ఎక్కడ
అర్చన వద్దు అనుకుంటే
బోటింగ్ మీరు ఎక్కడ పెట్టాలండి?
బయట ఉన్నాయి.
ఎవరు పెట్ట చూపించు ఒకటి బోటింగ్ చూపించు.
అమ్మా ఫ్రీ బస్ పెట్టింది గవర్నమెంట్, తన్నుకొని వచ్చేస్తున్నారు ఆడవాళ్ళు, మెయింటైన్ చేయలేకపోతున్నాము.
మీరు ఒకటి చెప్పాలి కదా అక్కడ.
ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఫ్రీగా వచ్చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు.
మీరు మైక్ లోనే అనౌన్స్ చేస్తున్నారు కదా,
చేస్తున్నా కదా, మైక్ లో చెప్తున్నా కదా, చెప్తున్నా కదా, అక్కడ కుర్రోళ్ళు చెప్తున్నారు కదా,
ఎక్కడ డబ్బులు చెప్పారండి మైక్లోనే? ఎవరు చెప్పారు డబ్బులు అనేసి మైక్లోనే?
ఎవరు చెప్పట్లేదు, కుర్రోళ్ళు కాదు మేడం,
అర్చన టికెట్ 25 రూపాయలు,
అర్చన మేము చేయించుకోమైతే
మీరు మైక్
అమ్మా అర్చన వద్దమ్మా, మాకు దర్శనం కావాలి.
ఉదయం 6 నుండి 11 వరకు ఫ్రీగా పంపిస్తున్నాం.
దర్శనం కోసం వచ్చాం, మేము దర్శనంకి వచ్చాం, మేము దర్శనంకి వచ్చాం,
మధ్యాహ్నం 4 గంటలు 3 గంటలు ఫ్రీగా పంపిస్తున్నాం. 25 రూపాయలు అర్చన తీసుకొని కుర్రోళ్ళ జీతాలకి ఉండండి మాట్లాడుతున్నాను కదా సార్,
మేము దర్శనంకి వచ్చాం, మేము అర్చన కాదు,
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
మాట్లాడుతున్నాను. కుర్రోళ్ళ జీతాలకి మెయింటెనెన్స్కి 25 రూపాయలు అర్చనకి తీసుకుంటున్నాం.
అర్చన కదా, కానీ మేము అర్చన చేయించాం, ఓన్లీ దర్శనంకి వచ్చాం.
2 గంటలకు వచ్చేయండి, అయితే 2 గంటలు 4 గంటలు
బోర్డు పెట్టాలి, బోర్డు పెట్టాలి, ఆ మాట బోర్డు పెట్టాలి.
చెప్తున్నా, మైక్లో చెప్తున్నా,
నచ్చినట్టు చేసి అంగమ్మ చేత బోర్డు పెట్టాలి మీరు.
వీడియో తీస్తున్నా తీసుకొని. అయితే ఒక్క నిమిషం పల్లకి ఉండండి ఉండండి, నేను మాట్లాడుతున్నాను కదా, ఒక నిమిషం.
ఆర్గ్యుమెంట్ చేయకపోతే ఎలాగవుతుంది? ఎలాగవుతుంది? దర్శనంకి వచ్చిన వాళ్ళు
చూడండి ఎంతమంది లైన్లో ఉన్నారు.
మేమేం అర్చన కాదు.
ఎక్కడ డబ్బులని బోర్డు ఎక్కడ పెట్టారా?
అక్కడ ఒక అబ్బాయి చెప్తున్నాడు కదా,
ఏం చెప్పండి,
మీరు
అక్కడ అబ్బాయి చెప్తున్నాడు కదా, ఎంట్రన్స్ లోకి అబ్బాయి చెప్తున్నాడు.
అదైతే వస్తాం.
పూజ చేయించుకుంటే 25 రూపాయలట.
అవును, ఏం
పూజ మీరు చేయించుకుంటారా? అలా ఎవరు పూజ చేయించుకోరటమ్మా.
బయట ఏమైనా బోర్డు ఉందా?
ఉండండి ఉండండి, నేను ఆ మాట మాట్లాడుతాను.
బయట ఏమైనా బోర్డు ఉందా?
బోర్డు ఏమైనా ఉందా బయట?
లేదు కదా.
ఒక నిమిషం ఉండండి, నేను మాట్లాడుతాను.
అవును, ఏమని చెప్పారు? ఏమని చెప్పారు?
ఉండండి, నేను చెప్తున్నాను కదా, నేను ఒక మాట చెప్తాను.
ఆగండి, ఆగండి, ఆగండి. మీరు ఏం చెప్పారు? అదే ఒకసారి ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఒకసారి ఏం చెప్పారు? మీరు చెప్పేది వినండి. అర్చనానికి
భక్తులందరికీ విజ్ఞప్తి, గోదావరి బయట నుంచి చీర ప్రసాదం ఎవరికైనా కావాలనుకుంటే
25 రూపాయలు టికెట్, దర్శనానికి టికెట్ లేదు కదా. మేము దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఉంది,
అలాంటప్పుడు
లోపల గర్భగుడిలో టోకెన్స్ వేస్తున్నారండి, గమనించగలరు.
ఇప్పుడు పెట్టాము లేకమ్మా, ఉండండి ఒక నిమిషం.
ఎన్ని గంటలకు మీకు క్లోజ్?
2014లో ఎమ్మెల్యే గారు లాడు అమ్ముతున్నారంటే ఉండండి, లాడు అమ్ముతున్నారంటే ప్రైవేట్ ల్యాండ్ అమ్మ, నాకు సంబంధం లేదు, నాన్న చెప్పాను.
స్వామివారికి చీర ప్రసాదం ఎవరికైనా కావాలనుకుంటే లోపల గర్భగుడిలో టోకెన్స్ స్వామివారికి
మీరు లంచ్ ఎన్ని గంటలకి? లంచ్ ఎన్ని గంటలకి మీకు?
కేఎం నుంచి కూడా స్వామివారికి ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
లంచ్ ఎన్ని గంటలకి? 12 గంటలకా?
మరి 12 అయింది ఇప్పుడు, ఇప్పుడు ఎందుకు లంచ్కి వెళ్తారు మీరు?
మరి టైం ఎంత అయింది? జనాలు కూడా లోపల లేరు, ఎలా వస్తారు మీరు?
అటువైపు నుంచి కూడా దర్శించుకోగలరు.
దౌర్జన్యం చేస్తున్నారు.
అప్పుడు అలా చెప్పిన ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎందుకు ఇలా చెప్పారు?
ఎమ్మెల్యే కదా, పేరేటమ్మా ఎమ్మెల్యే పేరు?
ఎమ్మెల్యే గారు మీకు తెలీదా?
ఎమ్మెల్యే పేరేటమ్మా చెప్పమ్మా, నువ్వే అన్నావు కదా ఎమ్మెల్యే అని.
ఎమ్మెల్యే గారు 2014 ఎమ్మెల్యే 2014లో
అదే ఎమ్మెల్యే పేరేంటి అమ్మా? ఎమ్మెల్యే 2014 పేరేంటమ్మా?
ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీకు తెలీదా?
అమ్మా పేరేంటి? నువ్వు చెప్తున్నావా ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని పేరేంటి నువ్వు చెప్తున్నావు?
అవును, మీరు అందరూ చెప్తున్నారు కదా ఎమ్మెల్యే గారు అని, మీరు చెప్తున్నారు కదా ఎమ్మెల్యే గారు ఫ్రీగా వెళ్ళిపోమన్నారు, ఫ్రీగా అధికారం ఇచ్చారు, ఫ్రీగా వెళ్ళిపోమన్నారు చెప్పారని చెప్తున్నారు కదా మీరు.
మేవా నువ్వు అంటున్నావు ఎమ్మెల్యే ఎమ్మెల్యే అని మాకు ఇచ్చారు అధికారం అనేసి. ఏం బోర్డు పెట్టారా?
అక్కడ ఉన్నారు కదా, చెప్తున్నారు కదా, నేనే చెప్తున్నా, అదే చెప్తున్నా,
ఎక్కడ పెట్టి చూపించు బోర్డు. పద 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 వస్తాను, పద పద వస్తాను, పద చూపించు బోర్డు. దా పద ఒకసారి, పద ఒకసారి చూపించు బోర్డు చూపించు, పద పద చూపిందాం పదండి, బోర్డు చూపించండి, పద
కదా, ఎవరు అడగలేదని, ఎవరు అబ్జెక్షన్ చేయలేదని కాదు.
బోర్డు చూపిద్దాం పదండి ఒకసారి, పద చూపిద్దాం దా.
2014లో ఆ ఎమ్మెల్యే గారే లాడే అమ్ముతున్నారంటే అది ప్రైవేట్ ల్యాండ్ అమ్మా, మాకు సంబంధం ఏంటన్న ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఫ్రీగా వెళ్ళిపోమని ఎలా చెప్తున్నారు? మెయింటెనెన్స్ కుర్రోళ్ళ జీతాలు 25 రూపాయలు తీసుకోండి తప్ప,
మీరు రికార్డ్ తీసి ఉంచండి భయ్యా, చెప్తాను నేను.
తీసాం తీసాం, ఎక్కడ తీసాం, అన్నీ తీసాం, అన్నీ ఉన్నాయి.
వచ్చింటే ఇక్కడికి 25 రూపాయలు తీసుకోండి తప్ప. తీయండి, ఉంచండి, నేను మాట్లాడుతున్నాను కదా.
ఉంచండి ఉంచండి, చెప్తాను. బిజీ ఉంది కదా, ఇదంతా బిజీగా ఉంది కదా, ఖాళీ లేదు కదా, డోర్ వేశారు, అలాగే ఉంచండి.
డోర్ ఎక్కడ వేసాం మేము?
మరి రేట్ ఏది వేసింది ఏంటి?
నేనేమంటున్నాను, డోర్ అనరా?
స్వామివారి గోపురానికి బ్యాక్ సైడ్ ఉన్న కేఎం నుంచి కూడా స్వామివారికి స్పెషల్ దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఎంతమంది వెయిట్ చేస్తున్నారు?
ఎవరైనా కావాలనుకుంటే అటువైపు నుంచి కూడా శ్రీకృష్ణ వారిని దర్శించుకొని స్వామివారిని కూడా దర్శించుకుంటారని కోరుకుంటున్నాం.
అదే అంటున్నాను. ఆవిడ తోసుకొని వెళ్ళిపోయిందా? ఆవిడ తోసుకొని వెళ్ళిపోయింది. ఎవరు ఎవరు అబ్బాయి వచ్చిన తర్వాత మీరు అనండి, మీరు అనండి, మీరు అనండి,
భక్తులందరికీ విజ్ఞప్తి, స్వామివారు కావాలనుకున్న చీర ఎవరికైనా కావాలనుకుంటే
మేడం
నువ్వు అనద్దు.
లోపల గర్భగుడిలో టోకెన్స్ వేస్తున్నారండి, గమనించగలరు.
గారు 5 నిమిషాలు ఆగండి, పంపిస్తాను.
అక్కర్లేదు.
అదే ఎమ్మెల్యే గారు 2014లో లాడు మా లాడు అమ్మేస్తారు సార్ అని ఎవరు అంటే అది ప్రైవేట్ ల్యాండ్ అమ్మా, నాకు సంబంధం ఏంటని అంటే ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఫ్రీ దర్శనం ఎలాగో
సరే, మీ వర్షన్ మీది కదా.
ఇప్పుడు మీరు ఒక హోల్డింగ్ పెట్టారనుకోండి,
అక్కడ కుర్రాన్ని పెట్టాను కదా,
పెట్టలేదు, హోల్డింగ్ పెట్టలేదు.
ఫ్రీ బస్ పెట్టి జనాలందరూ ఫ్రీ బస్ మమ్మల్ని దోసేస్తున్నారు.
మళ్ళీ ఫ్రీ బస్ అంటావు? హోల్డింగ్ గురించి మాట్లాడి ఫ్రీ బస్ మాట్లాడతావేంటి? హోల్డింగ్ పెట్టాలి కదా.
ఫ్రీ బస్ ఎవరు పెట్టమన్నారు? మేము పెట్టమన్నావా? ఫ్రీ బస్ మేము పెట్టమన్నావా?
కాదమ్మా, ఇలా కొట్టారు మాకు.
మాకు సంబంధం ఏంటి?
ఇది వీడియో తీయండి ఫస్ట్. అది కాదు, ఇలా కొడతారు.
ఫ్రీ బస్ పెట్టి జనాలందరూ మా మీదకి ఫ్రీ బస్ పెట్టి జనాలందరూ మమ్మల్ని ఎక్కించమన్నావా?
బొమ్మ పెట్టిన తర్వాత రారేటండి?
మమ్మల్ని తోసిమన్నావా? మమ్మల్ని కొట్టిమన్నావా?
బొమ్మ ఎట్టడం మానేయండి.
మార్కెట్లో మీరు కొట్టిమన్నావా?
అది
అమ్మ నిన్న ఎవరమ్మా కొట్టారు? వీళ్ళైనా కొట్టారు స్టాఫ్? వీళ్ళైనా స్టాఫ్ కొట్టింది మేమా?
మీరే కొట్టారు.
నేను ఎక్కడున్నా, నువ్వు ఎక్కడున్నావమ్మా?
మీరు
నేను ఎక్కడున్నా, నువ్వు ఎక్కడున్నావమ్మా?
దర్శనం పెట్టబట్టి నేను అలా తగిలిందండి.
ఏంటి ఫ్రీ దర్శనం పెడితే కొట్టిస్తారా? మెయింటెనెన్స్ చూసుకోవాలమ్మా, మెయింటెనెన్స్ చూసుకోవాలి. నేను కొట్టిస్తాను అంటున్నా మరి.
నిన్న
ఇక ఎవరమ్మా కొట్టారు? నేనే కొట్టానా?
తోసుకెళ్ళిపోయారు నిన్న.
నేనే కొట్టానా? వీడియో తీసిన వాళ్ళు బాగా అమ్మాయిస్తున్నారు.
ఫ్రీ బస్ ఎవడు పెట్టమన్నాడు? ఫ్రీ బస్ మేము పెట్టమన్నావా? జనాలందరూ మా మీద ఎక్కేస్తున్నారు. ఫ్రీ బస్ కి మాకు సంబంధం ఏంటి? ఫ్రీ బస్ కి మాకు సంబంధం ఏంటి చెప్పండి? మాకు సంబంధం ఏంటి? ఫ్రీ బస్ కి మాకు సంబంధం. ఫ్రీ బస్ ఇచ్చారంటే మేము ఎక్కడ చదువుకోగలం జనాల్ని? ఫ్రీ బస్ మేము పెట్టమన్నావా? మాకేం సంబంధం? ఆడవాళ్ళందరూ ఫ్రీ ఆధార్ కార్డు పట్టుకుని వచ్చేస్తున్నారు. ఆధార్ కార్డు పట్టుకుని వచ్చేది మెయింటైన్ చేయగలరా? జనాలు తాకట్టు చేయగలరా? చేయండి. ఆ పోలీసులు పిల్లల్ని వాళ్ళే కంట్రోల్ చేస్తారు. అక్కడ
పిలుస్తామా? పిలుస్తున్నా, వస్తారు వస్తారు, ఒక్క నిమిషం ఆగు, వస్తారు, పోలీసులు కూడా వస్తారు.
పెట్టి మా మీద అందరూ లేడీస్ ఆధార్ కార్డు పట్టుకొని వచ్చేస్తారు. ఆధార్ కార్డు నేను ఎందుకు పంపిస్తాను? ఎంత పంపిస్తాను? ఎంతమంది నేను పంపిస్తాను? ఎంత కంట్రోల్.